అందరికీ నమస్కారం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ నెల పోయినసారి కంటే ఈ నెల చాలా బాగుంటుంది. జనవరి నెల మొత్తం కూడాను కాస్త మంచిగా ఉండే అవకాశం ఉంది. ఈ వృషభ రాశి వారు విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వాహనాలు కొనాలి అనుకున్న వారు ఖచ్చితంగా కొనే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాకపోతే ఈ వృషభ రాశి వారు నూతన వాహనాలు కొనాలి అనుకున్న సమయంలో వీరు ఏం చేస్తున్నారు అంటే కొంత అధికమైన ధరను పెట్టే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాస్త బేరాలు ఆడకుండా అది ఎట్లనైనా నాకు కావాలి అనే చిన్న అలాంటి ఉత్సాహంతో నాకు అది కోరిక ఇవాళ తీరుతుంది కదా, పోతే పోయింది రూపాయి అనే ఆలోచనతో ముందుకు వెళ్తుంటారు. కాబట్టి అదొకటి తగ్గించుకోండి. అలా అత్యుత్సాహం అంటారు దాన్ని, దాన్ని తగ్గించండి ఈ రాశివారు. వృషభ రాశి వారు దాన్ని కనుక తగ్గించి ఉన్నట్లయితే వృషభ రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు చక్కగా మన్ననలు పొందుతారు, విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఇందాక చెప్పుకుందే కదా మరి మనం. మరి విందులు వినోదాల్లో పాల్గొనేటప్పుడు వీరు ఏం చేస్తారు అంటే అతిగా తింటారు. కొన్ని కొన్ని చోట్ల అతిగా తింటారు, బాగుంది అని ఇంకొంచెం పెట్టుకోవడం. ఎందుకంటే కొన్ని కొన్ని పదార్థాలు మనకు ఏమవుతాయంటే అప్పుడు తింటున్నప్పుడు బాగానే ఉంటుంది, ఎంతైనా లోపలికి పంపిస్తూ ఉంటుంది ఆ పదార్థం. ఆ రుచి కావచ్చు, మన పరిస్థితి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సందర్భాలు కావచ్చు, లోపలికి పంపిస్తూ ఉంటాయి. కానీ మొత్తం అయ్యి తిని ఒక పావు గంట అరగంట తర్వాత గమనించుకోండి, విపరీతమైన ఇబ్బంది కడుపులో పెడుతూ ఉంటుంది. కాబట్టి విందులు వినోదాల్లో పాల్గొనేటువంటి వారు ఆహార విషయంలో ఆ జాగ్రత్తలు పాటించండి. అటువంటిది కనుక పాటించినట్లయితే ఇక మీకు ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కాస్త రాకుండా మనకు ఉంటాయి. అలాంటి దృష్టి కాస్త విందులు వినోదాల్లో పాల్గొనే ప్రతి వారు కూడాను ఈ రాశి వారు పెట్టండి. జనవరి నెల మొత్తం కూడాను ఈ విధంగానే ఉంటుంది, అది ఆలోచించుకోండి. ఇకపోతే విద్యార్థులు విద్యార్థులు ప్రాతకాలాన్నే లేచి చదువుకోవడం మంచిది. వీరు కూడాను అనుకున్నట్లుగా మంచి మంచి ర్యాంకును పొందుతారు. అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా జాగ్రత్తగా చదువుకుంటూ ఉన్నట్లయితే మంచి ర్యాంకులు వస్తాయి. కాబట్టి విద్యార్థులు కూడాను నాకు వచ్చిందే కదా అని కాకుండా కాస్త ప్రశాంతంగా ఉంటూ ప్రశాంతంగా చదువుకునే ఆలోచన చేసుకోండి. ఇక రాజకీయ రంగం రాజకీయ రంగం వారికి వస్తే వీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో వీరికి అంత ఎదుగుదల ఈ నెల మొత్తం కూడాను. వీరు ఉండే ప్రశాంతతనే వీరిని కాస్త పైకి తీసుకొచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజకీయ పరంగా జాగ్రత్తలు వహించండి, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి మొట్టమొదట రాజకీయ రంగంలో.
ఎవరైనా సరే చిన్న రంగం నుంచి పెద్ద రంగం వరకు ఈ రాజకీయ పరంగా ఉన్నట్లయితే కాస్త ప్రశాంతంగా ఉండేట్లుగా చూసుకోండి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వారు కూడాను అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. దాన్ని కాస్త తగ్గించండి. ఈ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ప్రతిదీ కూడా ఆచితూచి కొనడము చేయండి. అమ్మే దగ్గర కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అమ్ముడుపోయింది, డబ్బులు వస్తున్నాయన్న ఆనందంలో ఉంటారే తప్ప తర్వాత వచ్చేటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని కాస్త గమనించుకోండి. ఎట్లా అమ్ముతున్నాము, ఏంది, ఆయన డబ్బులు ఎలా ఇస్తున్నాడు, ఇలా అంటే దానికి సంబంధించి ఏ ఏ ఇబ్బందులు ఉంటాయి, ఏ ఏ మంచి ఉంటుంది, ఏ ఏ చెడు ఉంటుంది, ఇటువంటివన్నీ కూడాను ఆ రంగం వారికి తెలుసు కాబట్టి కాస్త జాగ్రత్తగా వహించండి. అగ్రిమెంట్లు రాసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చదువుకొని అగ్రిమెంట్లో రాయండి. ఆ విధంగా చేసినట్టయితే రియల్ ఎస్టేట్ రంగం వారికి బాగుంటుంది. ఇకపోతే చేతి వృత్తి చేతి వృత్తి వారికి అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు ఎట్లయితే అనుకున్నారో ఆ విధమైనటువంటి పరిస్థితులు మీకు చేకూరుతున్నాయి. మీరు స్టాక్ ఎక్కువగా పెట్టుకోవాలన్న ఆలోచన ఎక్కువగా ఉన్నట్లయితే కాస్త తగ్గించుకోండి. ఆ విధమైనటువంటి ఆలోచన ఒక్కటి తగ్గించుకోండి. ఎక్కువ స్టాక్ పెడదాము అన్న ఆలోచనని తగ్గించుకుంటూ ఎంత అవసరం ఏందో మీకు గతం నుంచి మీరు చేస్తున్న వృత్తే కాబట్టి ఎప్పుడు ఎట్లా ఏ వస్తువు ఎంతకు ఎంత అమ్ముడుపోతుంది ఏంటి అనే ఆలోచన మీకు ఉంటుంది కాబట్టి దాన్ని బట్టే తీసుకోండే తప్ప ఇది ఎక్కువగా అమ్ముడుపోతుంది కదా ఇంకో నాలుగు ఎక్కువ స్టాక్ పెడదాం అన్నట్లుగా పెట్టుకోకండి దయచేసి. అలా పెట్టుకున్నట్లయితే కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది, గమనించుకోండి. ఇకపోతే సినీ రంగం, ఈ సినీ రంగం వారు లెక్క వేసుకుంటే వీరికి అన్ని రంగాలుగా బాగుంటుంది. సినీ రంగం వారికి కాస్త అనుకూలమైన పరిస్థితులే చెప్పవచ్చు. కొత్త కొత్త సినిమాలు మొదలు పెట్టాలన్నా ఈ నెల బాగుంటుంది. లేదు కొత్త సినిమాలని ఈరోజు రిలీజ్ చేయాలి, ఈ నెలలో చేద్దాము, ఈరోజు చేద్దాము అనుకుంటే కాస్త కా మీ దగ్గరలో ఉన్న పండితులని ఏ రోజు మంచిదో చూసుకొని అడిగి తెలుసుకుంటూ దాన్ని రిలీజ్ చేసుకోండి. అట్లయితే బాగుంటుంది. రిలీజ్ చేయటం కూడా కొత్త సంవత్సరం కదా ఊపిలో వెళ్ళిపోతుందిరే అన్న ఆలోచనతో చేస్తూ ఉండే సూచనలు కనబడుతున్నాయి. అలా కాకుండా జాగ్రత్త వహిస్తూ సినీ రంగం వాళ్ళు ముందుకడుగులు వేయండి. ఇకపోతే మనకి అన్ని రంగాలలో లెక్క వేసుకుంటే వ్యవసాయదారులు కూడాను మంచి పంట మంచి చేతికి వస్తుంది, హాయిగా ఉంటుంది. వీరికి ధాన్యం విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది.
కాబట్టి మనం ఏ ధాన్యం అయితే పండించామో ఆ ధాన్యం మనకి చేతికి వచ్చి సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ రాశివారు ఈ నెలలో అప్పులు ఏమన్నా ఉంటే తీర్చుకునేవి కనపడుతూ ఉన్నాయి. కాస్త మీ మీద ఒత్తిడి కలుగుతూ ఉన్నట్లుగా ఉన్నప్పటికీ కూడాను క్రమేపీ ఆ ఒత్తిళ్ళు తగ్గించుకుంటూ మీరు ఏ అప్పులైతే ఉన్నాయో మీ మీద ఆ అప్పులు కూడా తీర్చుకునేట్లుగా కనపడుతూ ఉంది. కాబట్టి అప్పుల వాళ్ళు టెన్షన్ పెడుతున్నారు అని మీరు ఎక్కడా తొందరపడకుండా మీ మీ శరీరం విషయంలో జాగ్రత్త పడుతూ, అంటే అనారోగ్య పాలు కావటం కానీ ఇంక ఇతరత్ర ఇబ్బందులు మీ శరీరానికి చేసుకోవడం కానీ కాకుండా జాగ్రత్త పడుతూ శరీరాన్ని కాపాడుకుంటూ మీ ఆలోచనని ప్రశాంతంగా ఉంచుకుంటూ ఎవరికి ఏ అప్పు ఎట్లా ఎవరి ద్వారా ఎట్లా తీర్చుకోవాలి, ఏ డబ్బు ఎట్లా వస్తుంది, దాన్ని ఎవరికి ఎట్లా సర్దుబాటు చేయాలి అనేది ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ రాశివారు ఈ నెలలో కొంత కొంత మేరకు అప్పులు తీర్చేది కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా అప్పులు కూడా తీర్చుకుంటారు. కాబట్టి ఈ రాశివారికి ఏంటయ్యా అంటే ఓవరాల్గా శుక్రుడు బాగాలేదు. అదేంటండి అన్ని రకాలుగా బాగుందన్నారు, మళ్ళీ ఇప్పుడు శుక్రుడు బాగాలేదు అంటున్నారు. అంటే ఇక్కడ శుక్రుడు ఏంటయ్యా అంటే జనాలలో ఎట్లా మెదగాలి ఏంటి చూసేటువంటి వాడు శుక్రుడు, భార్యాభర్తల మధ్య అన్యోన్యతనిచ్చేటువంటి వాడు శుక్రుడు. కాబట్టి కాస్త బయట అంతా బాగున్నా కానీ ఇంట్లో కాస్త చిన్న చిన్న చికాకులు ఏర్పడే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ సూచనలు రాకుండా శుక్రుడికి సంబంధించి మీరు ఏ పరిహారాలు చేసుకున్నా సరే, ఎటువంటి పరిహారాలు, జపాలు చేసుకోండి, లేకపోతే హోమాలు చేసుకోండి, ఏదైనా చేయండి శుక్రుడికి సంబంధించి. అమ్మవారిని బాగా నమ్మండి. అలా శుక్రుడికి సంబంధించి కనుక మీరు పరిహారాలు చేసుకున్నట్లయితే, శుక్రుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నట్లయితే, శుక్రవార నియమాలు పాటించినట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్లు చెప్పినట్లుగా బాగుండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రాశివారు జనవరి మొదటి రోజు నుంచే, అంటే ఒకటవ తారీఖు నుంచే శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ అమ్మవారి దర్శనాలు చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి రీతిలో ఈ రాశివారు మెలుగుతూ ఈ జనవరి నెల మొత్తం కూడా వారి జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ ఉంటారు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.